Dharmaganta TV వార్తలకి స్వాగతం. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రాష్ట్రంలో ఎన్నో దాడులు జరుగుతున్నాయి అని మాజీ ఎంపీ వంగా గీత ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ పై ఉన్న గౌరవంతో సమాజానికి ఆయన సేవకు గుర్తుగా మాజీ సీఎం జగన్ విజయవాడలో అంబేద్కర్ స్మృతివనాన్ని నిర్మించారని అన్నారు. నేడు అంబేద్కర్ రాని అవమానించేలా జగన్ పేరుతో ఉన్న శిలాఫలకాన్ని పగలగొట్టడం దారుణమన్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ సమాజానికి ఉద్ధరించడానికి ఆయన జీవితాన్నే త్యాగం చేసిన మహోన్నతమైన వ్యక్తి. పేద ప్రజలందరూ కూడా విద్యతో పైకి రావాలి, ధైర్యంతో పైకి రావాలి, దృఢ సంకల్పంతో పైకి రావాలి, అందరూ ఒక సమైక్యంగా ఉండి ముందుకు రావాలని చెప్పి ఈ జాతిని ఉద్ధరించిన మహోన్నతమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అటువంటి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఒక మంచి సామాజిక స్మృతిని మనకి ఉంచాలి ఈ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ గారి మీద ఉన్న గౌరవంతో, అంబేద్కర్ గారి మీద ఉన్న మరి అభిమానంతో ఈ సమాజానికి చేసిన సేవకి గుర్తుగా ఇక్కడ దేశంలోనే ప్రపంచంలోనే అత్యున్నతమైన ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని చెప్పి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని సుమారు 400 కోట్ల పైన 450 కోట్ల వరకు కూడా వెచ్చించి ఆయనకి ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దేశ దేశాల నుంచి అందరూ వచ్చి ఈ స్మృతివనాన్ని సందర్శించి అందరూ కూడా మెచ్చుకోవటం జరిగింది. ఇంత మహోన్నతమైన వనంని ఇక్కడ ఏర్పాటు చేయడం, పెద్ద లైబ్రరీ ఏర్పాటు చేశారు. ఒక సంస్కృతి, ఒక అంబేద్కర్ గారి యొక్క ఈ భూమి ఉన్నంత వరకు ఈ గుర్తుండిపోయేలాగా ఒక మంచి కార్యక్రమాన్ని ఆయన తీసుకోవటం జరిగింది. గత ఏడాది జనవరిలో దీన్ని మరి ప్రారంభోత్సవం చేయటం, దానికి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా రావటం, ముఖ్యంగా దళిత వర్గాల నుంచి అందరూ కూడా మరి సోదరులు సోదరీమణులు అందరూ వచ్చి చాలా సంతోషంగా ఒక పెద్ద పండగలాగా, ఒక పెద్ద జాతరలాగా ఈ కార్యక్రమం కూడా జరిగింది. ఇంకా అక్కడి నుంచి అందరూ రావటం, సందర్శించడం అనేది విజయవాడ నడిబొడ్డున ఇంత పెద్ద కార్యక్రమం చేసుకోవడాన్ని అందరూ కూడా మెచ్చుకోవడం జరిగింది. బట్ ఈ రోజు మరి చూసినట్లయితే చాలా దారుణమైన, దురదృష్టకరమైన, అంబేద్కర్ గారికి అవమానించే విధంగా ఈ కార్యక్రమం చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి వాటిని ప్రభుత్వం నియంత్రించాలి. ఎందుకంటే స్మృతివనంలో ఒక ఇసుకరేణు ముట్టుకున్నా, స్మృతివనంలో మీ కక్ష కొద్దీ, మీ కోపం కొద్దీ, మీ మన ఆ గవర్నమెంట్ లో అవ్వలేదు, ఈ గవర్నమెంట్ లో జగన్ గారు చేశారనే కోపం కొద్దీ ఆ ఒక్క ఫ్లేక్ ని మీరు బదలు కొట్టడం మాత్రమే కాకుండా అక్కడ అంబేద్కర్ గారి పేరుతో ఉన్న దాన్ని అన్ని కూడా ధ్వంసం చేయటం, ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని వచ్చినట్టుగా మా సమాచారం ప్రకారం ఇంకా ఏదో కార్యక్రమాలు చేయడం అనేది, ఏంటంటే పోలీసులు ఉండగా లైట్లు ఆర్పేసినట్టు మాకు వచ్చిన సమాచారం ప్రకారం అక్కడున్న సిబ్బంది దగ్గర ఫోన్లు కూడా లాక్కొని, కొంతమంది ఫోన్లు ఆఫ్ చేసేసి, లైట్లు ఆఫ్ చేసి ఇంత దారుణమైన సంఘటన చేయడానికి కారణం ఏంటి, దీన్ని నియంత్రించలేకపోవటం అనేది ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎన్నో దాడులు జరుగుతున్నాయి. పార్టీ ఆఫీసులు కావచ్చు, రకరకాల వ్యక్తుల మీద మరి హత్యలు కావచ్చు, దాడులు కావచ్చు, ఆస్తుల ధ్వంసం కావచ్చు, ఈ జరుగుతున్న న్యాయపరంగా ఢిల్లీ వేదికగా కూడా మా నిరసన తెలియచేయటం, అందరికీ తెలియచేయడంలా జరిగింది. బట్ ఇది మాత్రం సహించడానికి అంబేద్కర్ గారి స్మృతివనంలో టచ్ చేయటం అంటే ఇది చాలా దారుణమైన సంఘటన. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించిన వాళ్ళపై తగిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వాటిని ఇక ముందు జరగకుండా నియంత్రించాలి. మేమందరం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పిఠాపురం నియోజకవర్గం నుంచి మేమందరం దీనికి తీవ్రంగా ఖండిస్తున్నాము, మా నిరసనని తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ గారి స్మృతి వనంలో ఎవ్వరూ కూడా చూడటానికి, దాని దగ్గర సాంకేతికంగా ఉన్న విషయాలు తెలుసుకోవడానికి, జ్ఞానాన్ని పొందడానికి వెళ్ళాలి తప్ప ఏ విధమైన